అయితే సృష్టికర్త ఎవడు? బ్రహ్మదేవుడు. ఆయనకు కూడా సృష్టికర్త కనుక ఈయనే ప్రభవ అని మాట సరిపోతుందయ్యా అని చెప్తూ ప్రభువు ఊరికిన కలగడమే కాదు, ఆయన ప్రభువు. ప్రభువు అంటే సర్వాధికారి, సర్వసమర్థుడు, రెండు అర్థములు. ఊరికిన ప్రభు ప్రభు అంటే సరిపోదు, వాడు సర్వమునకు అధికారి అయి ఉండాలి, సర్వసమర్థుడై ఉండాలి. అది నారాయణుడు తప్ప మరొకటి లేదు. అదృష్టవశాత్తు ప్రభువైన నారాయణ్ణి ప్రభువుగా కొలుచుకుంటున్న జాతి ఇది తెలుసుకోండి యుగాల నుంచి. అదే మనకెవడో ప్రభువు ఎక్కడ నుంచో దిగి రావాల్సిన అవసరము లేదు, మన ప్రభువు నారాయణుడు ఉన్నాడు. ఎప్పుడు వీళ్ళు ప్రభువులు అనుకునేవాడు పుట్టక ముందు కూడా పుట్టుకలేని పరమాత్మ మనకి ప్రభువుగా ఆరాధింపబడుతున్నాడు, తెలుసుకోండి ఇక్కడ. అందుకు సర్వసమర్థుడు, ఒక్క మాట చాలు. సర్వసమర్థుడు అంటే కర్తుం అకర్తుం అన్యథా కర్తుము సమర్థ. చేస్తాడు, చెయ్యడు, ఒకదాని ఇంకోలే చేస్తాడు, ప్రశ్నించడానికి వీల్లేదు. అటువంటి సర్వసమర్థుడైన భగవానుడు. అందుకే ఆయన ఒకటే పేరు, సర్వసమర్థుడిని అనవలసింది ఈశ్వర, ఈశ్వరుడు. మన ఈశ్వరుడు అంటే శివుడు అని అర్థంలో వాడతాం, కాదని కాదు. మనం ఇందాక శివనామమే చెప్పుకున్నాం కదా. కానీ ఈశ్వర, ఈశ్వరునే శరణంబు వేడెదన్ అన్నాడు కదా. ఈశావాస్యమిదం సర్వం ఉపనిషత్తు మాట చెప్తోంది. ఈ సర్వజగత్తు ఈశ్వరుడి చేతనే నిండబడి నింపబడినది అని. నింపబడితే విష్ణువేగా, అందుకే ఈశ్వర అంతే కదా. ఏష సర్వేశ్వర వేదంలోనే ఉంది పరమాత్మ గురించి చెప్తూ. తమీశానం జగతస్థస్తుషస్పతి మంత్రం చూస్తున్నాం. ఇక్కడ ఈశ్వర శబ్దం చాలా విశేషంగా తెలుసుకోవాల్సింది. ఈశతే ఇతి ఈశ్వర, బాగా తెలుసుకోండి. ఈశ్వర శబ్దానికి రెండు అర్థాలు ఉన్నాయి. శాసించువాడు, ప్రభువు గనక శాసిస్తాడు, సర్వసమర్థుడు సర్వాధికారి గనక శాసిస్తున్నాడు. అలా శాసించేవాడిని ఈశ్వరుడు అంటున్నారు. లోకాన్ని శాసించేది ఈశ్వరుడు, ఇంకెవరూ కాదు, తెలుసుకోండి ఇక్కడ. భీషాస్మాద్వా తప్పవతే భీషోదయతి సూర్య. గాలి ఎవడి శాసన భయం వల్ల వీస్తోందో, సూర్యుడు ఎవరి శాసన భయం వల్ల ఉదయిస్తున్నాడో, సర్వజగత్తుని ఎవడు శాసిస్తున్నాడో అతన్ని ఈశ్వరుడు అంటారు. సర్వశాసకుడు, ఇది అర్థం. యయిమాన్ లోకాన్ ఈశత ఈశనీభి అని ఉపనిషత్ మంత్రం. ఎవడు తన ఈశనీభి శాసక శక్తులతో లోకాన్ని శాసిస్తున్నాడో, ఇది ఏది ఎంతవరకు ఎక్కడ వరకు ఉండాలి అనేది ఈశ్వర శాసనం. మీరు చెయ్యి చాచారు, ఎంతవరకు చాచగలరు? మీరు సర్వసమర్థులని చెప్పి గోడ దాకా చేయి తీసుకెళ్ళారు, తీసుకెళ్తే అవతల భయపడతాడు. కనుక చేతికి ఒక లిమిటేషన్ ఉంది. కనుక ఏది ఎంతవరకు, సముద్రం చెలీలు కట్ట దాటకుండా ఉంటుంది ఎవరి వల్ల? ఎవడు గాలి ఎంత వీచాలో అంత వేస్తుంది, భూమి ఎంత తిరగాలో అంత తిరుగుతోంది. ఒక డిగ్రీ అటు వెళ్ళినా ప్రమాదమే, అవునా లేదా? కానీ ప్రతిదీ దాని హద్దులో అది ఉంటుంది. ఎవడు పెట్టాడు ఆ హద్దు? ఇది ఆలోచించమన్నాడు. లోకమంతా వాటి వాటి హద్దుల్లో ప్రవర్తిస్తున్నది. ఎందువల్ల? ఎవరు ఆ హద్దు పెట్టినారు? హద్దు లేకపోతే హద్దులో ఎలా ప్రవర్తిస్తారు? హద్దు పెట్టిన వాడెవడు? విశ్వనియమ ప్రవర్తకుడే ఈశ్వరుడు. విశ్వనియమ ప్రవర్తకుడే తెలుసుకోండి ఇక్కడ. లోకాన్ని శాసించే శక్తి అంతే కదా. శాసించాలి అంటే వాడికి ఒకటి ఉండాలి, సమర్థత ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి. ఆ రెండూ లేనివాడు కానీ శాసిస్తే మన మాట వింటామా?
ఒక ఇంట్లోకి వెళితే వాడు చెప్పినట్టు వినాలి, ఎందుకు? ఇల్లు వాడిది. ఒక రాజ్యానికి వెళితే ఆ ప్రభుత్వం చెప్పినట్టు వినాలి, ఎందుకు? రాజ్యం వాడిది. అలాగా ఇవన్నీ ఆయనవి. ఇందులో ఐశ్వర్యములన్నీ ఆయనవి. సమర్థత ఉంది, ఐశ్వర్యములన్నీ ఆయనవి. మనం చూస్తున్న సర్వజగత్తుల ఐశ్వర్యములు, ధనమగ్ని ధనం వాయు ధనం సూర్యో ధనం వసువు, ఈ సర్వైశ్వర్యములు ఎవడివో, ఐశ్వర్యములు ఎవడివో అని ఈశ్వరుడు అంటారు. కానీ ఈశ్వర శబ్దానికి రెండు అర్థములు, శాసించువాడు నొకర్థము, సర్వైశ్వర్య సంపన్నుడు. ఇప్పుడు మీరు ఆలోచిస్తే విష్ణువు కంటే ఐశ్వర్య సంపన్నుడు ఎవరండి? సర్వైశ్వర్యములు ఆయనవే కనుక సర్వైశ్వర్య సంపన్నుడు కనుక ఆయనే ఈశ్వరుడు. ఐశ్వర్యములు కలిగి ఐశ్వర్యములు ఇస్తాడు కనుక శాసించే హక్కు ఉంది, ఇచ్చేవాడికి శాసించే హక్కు ఉంటుంది. అందుకే ముందు చెప్పిన భావన ప్రభవ ఇవన్నీ ఆయనే గనక అందరికీ అన్నీ ఇచ్చే సర్వైశ్వర్య సంపన్నుడు గనుకనే శాసిస్తాడు. కనుక ఈశ్వర శబ్దానికి రెండు అర్థములు, శాసించువాడు, సర్వైశ్వర్య సంపన్నుడు. ఇష్టే ఇది ఈశ్వర, అన్ని కార్యములు నెరవేర్చి పాలించేవాడు. మరొక అర్థం ఇక్కడ, అన్ని కార్యములు నెరవేర్చి పాలించేవాడెవడో అతడు ఈశ్వరుడు. ఇలా తెలిస్తే ఈశ్వర అనే శబ్దం చాలండి. అప్పుడు మనం ఈశ్వరుని శరణంబు వేడెదన్ అని గజేంద్రుడు అన్న మాటకు ఒక్కసారి నమస్కారం చేసుకుంటాం. అది ఈశ్వర సంభవో భావన భర్త ప్రభవ ప్రభు ఈశ్వర. ఇప్పుడు అంతా బాగుంది. అయితే ఆయన ఎలా కలిగాడండి? జగత్తులో అన్నీ కలిగి ఉన్నాయి, పుట్టాయి. మరి ఆయన ఎలా పుట్టాడు మనకు ప్రశ్న వస్తుంది, అంతే కదా. మనందరం పుట్టాం, ఆయన ఎలా పుట్టాడు? ఆయనకు పుట్టుకేమిటయ్యా? ఆయన మరి పుట్టాడంటే రాముడుగా కృష్ణుడిగా వచ్చాడంటే తనంత తాను కలిగినవాడు అంతే. కనుక జీవులందరూ కర్మల కొద్దీ కలుగుతారు, ఈశ్వరుడు తనంత తాను కలుగుతాడు. అందుకే తర్వాతి మాట స్వయంభూ. స్వయంభూ నిజానికి పరమాత్మ గురించి ఒక్కొక్క నామంతో ఎంత జ్ఞానం ఇస్తున్నారు చూడండి. వెయ్యి నామాలతో ఒక జ్ఞానం ఇచ్చారంటే భగవంతుడి గురించి పరిపూర్ణ జ్ఞానం కలిగిన ధర్మం హిందూ ధర్మం. అది వెయ్యి నామాలు పట్టుకుంటే భగవంతుడి గురించి పరిపూర్ణంగా మీకు అర్థమైపోవాలి. కనుక ఈశ్వర స్వయంభూ.